ఇక మేమైతే పిల్లలకి కొంచెం టిఫిన్ పెట్టి
పనులన్నీ చేసేది మనమను, ఈ మగోళ్ళు మెచ్చుకొని కూడా మెచ్చుకోరు మనల్ని అంత చేసిన.
అందుకే మమ్మల్ని వాడుతారు.
కోళ్ళు కూడా తింటున్నాయి కాయలు.
తింటే కోళ్ళు, ఉడతలు.
ఇంకా మంచు చూడు ఎంత మంచు పడుతుందో. ఇదిగోండి రేగ్గాయలు అయితే మాకు స్టార్ట్ అయిపోయినాయి. చాలా రేగ్గాయలు పడుతున్నాయి. మాకైతే రేగ్గాయలు పడడం అయితే స్టార్ట్ అయిందనమాట. చాలా రేగ్గాయలు పడుతున్నాయి అనమాట. ఇప్పుడు ఎన్ని రేగ్గాయలు కావాలంటే అన్ని రేగ్గాయలు దొరుకుతాయి. మంచు చూడండి, మాకు ఏడున్నర అయినా మంచు తగ్గలేదనమాట. ఇంకా చీకట్లు కమ్ముతూనే ఉంది. మరి మీకైతే ఎలా ఉందో కానీ మాకైతే మంచుతోటి అసలు కప్పేసింది అనమాట. మా బావగారు అయితే ఇంకా పనికి వెళ్ళిపోతున్నారనమాట. క్యారేజీలు కట్టేసేసాము. ఇక మేమైతే పిల్లలకి కొంచెం టిఫిన్ పెట్టుకొని ఇక మేము కూడా బయలుదేరుతాం అనమాట. మేము కూడా పనికి వెళ్ళిపోవటానికి. మేమైతే పొద్దున్నే లేచి ఇంకా బయలుదేరిపోవటమేనమాట. మా లక్కీ గారు చూడండి ఎట్లా ఉరికి ఉరికిపోతుందో, వెళ్ళిపోతున్నాడు. ఇదిగోండి పప్పు అయితే రుబ్బటం అయిపోయింది. ఇక అందుట్లో పప్పుతో పాటు వేస్తే నలగదని చెప్పేసి అల్లం పచ్చిమిరపకాయలు అయితే నూరుకుంటున్నాను అనమాట. గారి పప్పు అయితే నూరేసేసాను. ఇంక ఇది గారి పప్పులో కలపటానికి అయితే నూరుతున్నాను అనమాట. కొంచెం అల్లం పచ్చిమిరపకాయలు, ఇందులో కొత్తిమీర కూడా వేస్తున్నాను.
ఇదిగోండి ఇప్పుడైతే పెట్టుకున్నాను. ఇవన్నీ కలిపేసి ఇప్పుడు నూనె అయితే పొయ్యి మీద పెట్టేసేద్దాం.
ఎంఐ ఎనిమిది అయిపోయింది అని పెట్టేది ఉందా లేకపోతే ఇక మా వదిన అటు వెళ్ళిపోయింది, నువ్వేమి ఇటు కూర్చున్నావు?
ఇదిగో నూనె కాగుతుంది, నేనేం కూర్చోలా,
ఇక ఇద్దరు కలిసి ఇక ఇద్దరు కలిసి ఇక పెట్టేటట్టు ఉన్నారు. ఇక మాకు
వచ్చా అయిపోతుంది, నేనేం కూర్చోలేదు, ఇక్కడే చేస్తున్నాను.
ఏం చేస్తారు చూద్దాం, ఏం చేస్తున్నారా
మరి పద్దాక తెల్లారి పాటికి వచ్చేస్తాయా ఏంటి?
లేదా మేము బయటికి మేము బయటికి వెళ్ళాము టిఫిన్ తెచ్చి పెడదాం, ఈ ఆపేద్దాము, మనకు శ్రమ లేకుండా ఉంది చూస్తున్నారే మీరు.
అవును మరి మనం మనం లేటుగా అయ్యేసరికి వాళ్ళు మనకు సెంటర్కి వెళ్ళి ఆమె తీసుకొచ్చి పెడతారు, దానికోసం ఎదురు చూస్తున్నాం అనుకుంటున్నారు వాళ్ళు.
బాగా చేసేద్దాం నాకు పనికి లేట్ అవుతుందిగా.
పనికి ఇద్దరు ఇద్దరికే లేట్ అయిపోతుంది, వాళ్ళు వచ్చేస్తారుగా. మరి ఇద్దరం వెళ్ళిపోదాము, వంట అయిపోయిందిగా, మనం రెడీ, నువ్వు రెడీ అయిపోయావు, నేనేగా రెడీ అవటం.
అయిపోతుంది గదగా వేసేసి.
ఈ పనికి టిఫిన్కి అస్సలు కుదరట్లేదు. తొందర తొందరగా ఓ పని వెళ్ళిపోవడానికేమో అదేమో మంచు, అసలు ఎంత మంచు పడుతుంది వర్షంలాగా, అసలు తెల్లారింది తెల్లారింది కూడా తెలియట్లేదు.
అందుకే మమ్మల్ని మాడుతున్నారా? అందుకే మమ్మల్ని మాడుతున్నారు. సెంటర్ కన్నా వెళ్ళి తెచ్చుకుంటే పోయేది.
అమ్మో మిమ్మల్ని మాడితే మీరేనా ఊరుకునేది?
అక్కడేమో ఇడ్లీ తప్ప ఏం దొరకవు మనకి. ఇడ్లీ కాకుండా ఇంకేం దొరికినట్టయితే సెంటర్కి
ఈ పాటికి వెళ్ళిపోయేవాళ్ళు.
కానీ తొందరగా, మళ్ళీ లేట్ అవుతుంది, ఆటో ఆగదు.
చేస్తున్నా.
మా వదినకే టైం అయిపోతుంది. మరి పొద్దున్నే చేసుకోవచ్చు అట్లాంటప్పుడు.
పొద్దున్నేనే లేసాం, అన్నం కూరలు వండాలి, మీకు అన్నీ చేయాలి, మళ్ళీ టిఫిన్ కూడా చేయాలి, ఎట్ట అవుతుంది?
మా అన్నయ్య ఉన్నప్పుడే టిఫిన్ తెమ్మంటే తెచ్చి పెట్టేవాడు, తెచ్చుకున్నా పోయేదేమో. మీతో పెట్టుకుంటే ఇక మెత్తగా ఉంటుంది.
మాతో పెట్టుకుంటే ఎట్టాగే ఉంటుందా? మరి రోజు టిఫిన్ చేసి రండి అక్కడికి వెళ్ళి.
చేస్తామండి చేయకుండా మీకోసం ఎందుకు చూస్తున్నాం అంటే.
అబ్బో మా కోసం ఎందుకులే ఎదురు చూడటం.
పనులన్నీ చేసేది మనమను, ఈ మగవాళ్ళు మెచ్చుకొని కూడా మెచ్చుకోరు మనల్ని అంత చేసిన.
ఎందుకు మెచ్చుకుంటారు? బయట వాళ్ళు అయితే ఒక పని చేయంగానే అబ్బా ఎంత బాగా చేశారు అని అంటారు. మనం లేచి వాకిళ్ళు ఊడ్చుకొని ముగ్గులు వేసుకొని వాళ్ళకి అవి చేసి ఇవి చేసి ఏది చేయి ఏది చేయకపోయినా గోలే మళ్ళీ అది చేసి
కొంతమంది చూడు అసలు ఎంత మెచ్చుకుంటారు మగవాళ్ళు.
మనకు మెచ్చుకోవటం లేవులే. అది చేసి ఇది చేసి వీళ్ళకి టవల్ అందియాలి, మరి చేయి తుడుచుకోవటానికి ఇవి అందియాలి, అవి అందియాలి, మళ్ళీ వీళ్ళకి తొందరగా టైంకి అన్నీ చేసి పెట్టాలి.
మంచి తయారుకి ఏదైనా అందిపోతేనే తిడతారు.
ఇక కొంచెం లేట్ అయిందనుకో ఇక మొదలే. ఇక ఏం పని చేస్తున్నారు, ఎంత పని చేసినా సరే చూడండి మేము ఎంత పని చేస్తున్నాం. లేచి వాకిళ్ళు ఊడ్చి అవి ఊడ్చి మళ్ళీ ఆ క్యారేజీలు కట్టి మళ్ళీ మేము క్యారేజీలు కట్టుకొని పనికి వెళ్ళిపోయి పిల్లల్ని చూసుకొని నిన్ను చేస్తున్నా ఏం చేస్తున్నారు మీరు?
క్యా క్యారేజీ ఒకటేగా కట్టేది, ఇంకేం చేస్తున్నారు మళ్ళీ ఆ మాటలు.
ఏది ఇవ్వకపోయినా గొడవే. క్యారేజీ ఒకటే మరి. క్యారేజీలు కడటానికి ఎప్పుడు లెగుతున్నాము, క్యారేజీలు కట్టడం ఒకటే తెలుస్తుంది వాళ్ళకి. నాలుగింటికి లేచి ఆ వాకిళ్ళు ఊడ్చి అవి ఊడ్చి ఇవి ఊడ్చి కా మరి ఆ వాకిళ్ళు ముగ్గేసేసి అవి అన్నిటికీ అవి చేసుకొని ఇవి చేసుకొని
కొంచెం లేట్ అయితే తిట్లు
ఇట్లు వీళ్ళకి ఈ క్యారేజీయేగా మీరు కట్టేది అంటున్నారు. ఈ క్యారేజీ చేయడానికి ముందు ఎన్ని పనులు చేయాలి?
అంటున్నారు.
ఆ పనులు ఏం తెలియదు వాళ్ళకి.
వాళ్ళకి తెలిస్తే ఇంకే లేనిదేముంది.
చక్కగా లెగుతున్నా ఆ క్యారేజ్ పట్టుకొని వెళ్ళిపోవటమే వాళ్ళు మనల్ని అంటున్నారు. ఏం చేస్తాము? ఇక్కడ లేట్ అయితేనేమో వీళ్ళు తిడతారు, అక్కడ లేట్ అయితేనేమో వాళ్ళు తిడతారు. చూడండి మాకు ఆడవాళ్ళకి మనకి ఎందుకండి ఇన్ని కష్టాలు అసలు. ఏ ఏ పని చేయకపోతే ఆ పనికి తిట్లే. మీరే చెప్పండి, ఎన్ని ఎన్ని చేస్తున్నాము అయినా సరే తిట్లు తిడతానే ఉన్నాం. మనకు అర్జెంట్ అన్నప్పుడు ఈ పొయ్యి కూడా మండదు.
పొయ్యి కూడా అర్థమైపోయింది. పేరు పెడతాము. మనం కూడా మగాడు అయిపోతే ఆడ మీద పడితే తెలిసి ఆ బాధ ఏంటో.
అవును, కానీ దేవుడు ఏం చేస్తాం, ఆడవాళ్ళకు పుట్టించాడుగా, చెయ్యాలి తప్పదు.
ఎంత లేట్ అంటమ్మా అంటే లేట్ అంటావా మరి టిఫిన్లు అయ్యాను ఎన్ని పని ఆడేటప్పుడు టిఫిన్లు అంటే ఖాళీ ఉన్నప్పుడు చేసుకునేదానికి అంటది మేస్త్రి.
వీళ్ళు అదే అంటున్నారు. ఇంకెక్కడమ్మా నువ్వు టిఫిన్ లేసి ఇవన్నీ పెట్ట
మన మగవాళ్ళు టిఫిన్లు వేసి పెట్టి ఏ పనికన్నా ఎడ్లు మా క్యారేజీలు కట్టు అంటారు. నాలుగింటికి లేచి చేసినా కానీ అవ్వట్లేదు,
అవ్వట్లేదు. ఆ పిండి రుబ్బుకొని అవి చేసి ఈ చేసి ఈ పిండి రుబ్బటానికి అవుతుందా టైము? రుబ్బారులే చేశారులే, మీరే చేస్తున్నారా ఇంకెవరు చేయట్లేదా?
ఎవరు చేయట్లేదా? మళ్ళీ అట్ట హడావుడి పడి వెళ్తే మళ్ళీ దారిలో కోతులు ఒకటి మీద పడుతున్నాయి.
మీదకే పడుతున్నాయా? ఓ
ఏంటి నీ అంత తిడుతున్నారా ఏంటి వీళ్ళు? నేను అటు
మేము ఎందుకు
ఏం తిట్
వెళ్ళాక
తిడతామయ్యా నిన్ను?
మరి ఏంటి అరుచుకున్న అరుచుకున్న మాటలు వినపడుతున్నాయి అటు దూరంగా.
మేమేమనలేదు, మేమేం మేమేమి అనుకోలేదు. మేము ఏదో ఎంత టైంకి లేచినా అంత పని అవ్వట్లేదు అని చెప్పి మేము అనుకుంటున్నాం. మిమ్మల్ని ఏమనలేదు అయ్యా బాబు.
చేస్తే అయిద్ది, అటు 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 మసుతూ ఉంటాయి అయిద్దా?
అబ్బా ఇంత కష్టపడి చేస్తుంటే నీకు మసిగినట్టు అనిపిస్తుందా? అంతేలే మసుకుతున్నాంలే మేమయ్యా. చూసారండి ఏం మాట్లాడుతున్నారో?
ఓకే, ఇప్పుడైతే గారెలు అయిపోవచ్చు నీళ్ళే. ఆగండి అమ్మ, అయిపోండి అమ్మ, త్వరగా గాలండి అమ్మ. ఇవి అయితే అయిపోయినాయి, అయిపోయినాయి పద్మక్క.
అయిపోయింది. గగా పెట్టేసి ఎవరికి ఎవరి ఆడకు పెట్టేసి గగగా, మనకు లేట్ అవుతుంది పనికి.
అదే కొంచెం లేట్ అయినా వాళ్ళ పనిలో ఊరుకోరు.
ఊరికే
నేను తీసుకెళ్ళి పెట్టనా?
పెట్టు,
తీసుకో, ప్లేట్లు తీసుకొచ్చా. ఇదిగో
నేను వెళ్ళి తీసుకొస్తా.
నేను కూర్చోనా?
నువ్వు కూర్చొని అవి చూస్తుండు, నేను వెళ్ళి తీసుకొస్తా.
సరే, వంట అయిపోయింది. ఏండి రా, తిన్న తిందురు కానీ రండి, అయిపోయింది రండి.
ఆ, నేను బ్రష్ చేసుకోలేదు, చేసుకుంటున్నాను, వచ్చేస్తున్నాను.
అబ్బో, బ్రష్ చేయకుండానే ఇన్ని మాటలు అన్నావా?
ఆ, సరే మీరు తినండిలే, పిల్లవాళ్ళకి పెట్టి. మా వదిన నువ్వు తినండి, పనికి వెళ్ళిపోతారు ముందు.
సరే సరే, సరే సరే,
మీరు తినేసి వెళ్ళండి, తర్వాత మేము పెట్టుకుంటాంలే.
మీ అమ్మను మీరు పెట్టుకోండి.
ఆ, మా అమ్మ పెట్టిద్దిలే, వెళ్ళండి. మా నాన్నను మీరిద్దరూ తినేసేయండి.
తొందరగా రావాలి.
అయిపోయింది ఇప్పుడైతే. ఇదిగో మావయ్య, ఇదిగో తీసుకో.
నేను కూడా
ఇదిగో పద్మ అత్తయ్య, ఇదిగో చిన్నయ్య, నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా కూర్చో ఇట్రా. పెద్దమ్మ పక్కన కూర్చోపా. ఇదిగో తాత పెద్దమ్మ మధ్యలో కూర్చో.
దా కూర్చో.
మీరు తినండి కూర్చో.
ఇక్కడ కూర్చో.
చాలు, తర్వాత తింటారు. సరే పద్మక్క, నేనే వెళ్తున్నాను, నేను రెడీ అవుతాను, నువ్వు రెడీ అయిపోయావా తినేసేసి.
కానీ తొందరగా ఊరుకోరు మళ్ళీ.
సరే.
బాగున్నాయి చాలా. ఎప్పుడు ఎట్ట కుదరలే అసలు ఎప్పుడు. తాత ఎట్టున్నాయి?
బాగున్నాయి,
సూపర్గా ఉన్నాయా?
బాగున్నాయి
సూపర్గా ఉన్నాయి,
రుచిగా.
రుచిగా ఉన్నాయి, బాగున్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చేట నచ్చినట్లయితే మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.
ఓకే, బాయ్ అండి. మేము ఈ రోజు పనికి వెళ్ళిపోతున్నాం. ఈ రోజు వీడియో అయితే ఇంతే. బాయ్ బాయ్.